నేను మా ఆవిడ నాది ఒక ఇంటర్వ్యూలో కూడా నేను చెప్పినా గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నాను ఇప్పుడు ఇప్పుడైతే ఎవరు లేరు అయితే మీరు అప్పట్లో అంత మంచి సెన్సేషన్ గా ఉన్నప్పుడు మీరు ఇప్పటికీ బాగుంటారు కానీ అప్పుడు సూపర్ హ్యాండ్సమ్ కదా ఎవరైనా హీరోయిన్స్ కో సింగర్స్ హీరోయిన్ మాత్రం ఫోన్ చేస్తుండే అంటే పాపం పెళ్లి చేసుకుందాం అనుకున్నదేమో అంటే నేను మరీ అంత రిచ్ కాదు ఆమెకు తెలియదు బహుశా ఎందుకంటే నన్ను దుబాయ్లో అక్కడిక్కడ చూసి ఆమె చూసి బహుశా అనుకొని నాకు ఫోన్ చేసిండే బట్ నేను అంటే మళ్ళీ మాటల్లో అర్థమవుతుంది కదా పైగా నేను కొన్ని ఓపెన్ గా చెప్పేస్తా ఎందుకంటే ముందే ఇప్పుడు నా దగ్గర కూడా సింగర్స్ కొందరు వస్తారు కదా వాళ్ళు అందంగా ఉంటే వాళ్ళు ఏం చేస్తారంటే నేను మంచిగా పాడుతున్నా కదా సార్ ఇట్లా అంటే లేదమ్మా నువ్వు పాడట్లేదు సరిగా మరి మా కాలేజీలో అక్కడ ఇట్లా మొత్తం నేనే సూపర్ వాడుతున్న అంటే అది నిన్ను చూసి నువ్వు అందంగా ఉన్నావు కదా సో నేను లేపుతున్నారు అంతే కాబట్టి నువ్వు సింగింగ్ వద్దు నీకు నిజంగా ఇంట్రెస్ట్ ఉంటే మామూలుగా మ్యూజిక్ నేర్చుకో అంటే ఏది ఇన్స్ట్రుమెంట్ నేర్చుకో సింగింగ్ అయితే రాదు ఎట్లా చెప్పేస్తా ఇప్పుడు వాళ్ళందరూ కొందరు అప్పుడప్పుడు నాకు అట్లా ఎక్కడ కలిస్తే సార్ మీరు ఆ రోజు చెప్పడం మంచిదైంది మేము మంచి ఇప్పుడు సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్లో అట్లా అని చెప్పిన వాళ్ళు ఉన్నారు అనిపిస్తారు సో అట్లా నేను కరెక్ట్ చెప్పేస్తాను చెప్తా చెప్పేసరికి ఆమెకు అర్థమైపోయింది సో ఈ అంత కాదు అని సో అప్పుడు అయితే అట్లా అంటే వెరీ స్టార్టింగ్ డేస్ నేను చెప్పాను ఇంకా ఆ తర్వాత నేను ఏం చేసినా అంటే నాకు ఇప్పుడు ఇందాక మీరు అడిగిన చూడండి ఏది అవకాశాలు రెగ్యులర్ రాకపోవడానికి కానీ మళ్ళీ సింగర్ గా ఇక్కడ ఏమైందంటే నేను ఉన్నప్పుడు జాగ్రత్తగా పైసా పైసా కూడా పెట్టుకొని దాన్ని అంటే మళ్ళీ అవసరం వచ్చినప్పుడు వాడుకుందామని నాకు అట్లా వేరే అలవాట్లు కూడా ఏమి లేవు అంటే నేను సిగరెట్ కానీ ఇట్లాంటి కానీ ఏం లేదు సో నా పాడినమా ఇంటికి వెళ్ళడము మా పాపతో ఆడుకోవడము సో ఉంటుండే సో అవన్నీ కూడబెట్టిన డబ్బులు నేనేం చేసిన అంటే ఫ్రెండ్స్ నాకు అసలు ఏం తెలియదు ఫ్రెండ్స్ ఎవరో ఏదో కొంటున్నారంటే నేను కూడా అక్కడ ఏదో కొనుక్కునేవాడిని ఒక ఏదో చిన్న ప్లాట్ ఏదో అయితే అవి నా అదృష్టానికి ఏంటంటే బాగా ట్వంటీ టైమ్స్ అట్లా అయ్యి ఏంటంటే బాగా డబ్బులు వచ్చేసరికి నాకు ఎప్పటి నుంచి ఉంటుంది కదా నేను బాగా ఒక ఏమీ లేకుండా హైదరాబాద్కి వచ్చి సైకిల్ మీద తిరిగి అని అని నేను ఆడి కొత్త కారు ఉన్నాను కొనేసరికి ఏమైంది అందరూ అసలు సడన్గా వీడేంద్ర బాబు ఇట్లా ఆడి కారు కొన్నాడు అని రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ ఆ ముద్ర ఇప్పుడు చాలా మంది లోనే కొనేస్తున్నారు కదా ఆడికార్ అదే కానీ అప్పుడు సో అట్లా అయ్యేసరికి ఏంటంటే జీరో టూ ఇట్లా వచ్చింది కదా అనేసరికి అట్లా మన మీద ప్రచారము అందుకని నేను చెప్తుంటా అంటే చాలా మందికి మన గురించి ఏమి ఎక్కువ చెప్పకూడదు ఎందుకంటే ఇప్పుడు ఒక కీబోర్డ్ ప్లేయర్కి చేయికి దెబ్బ తగిలింది అనుకోండి కట్టు కట్టుకున్నాడు ఏం చెప్తారు తెలుసా మిగతా చాలా మంది అంటే కొంతమంది పది మంది చెప్పారు కానీ తొంభై మంది కీబోర్డ్ ప్లేయర్లు ఆయన గురించి ఏం చెప్తారంటే ఏ ఇప్పుడు వాయిస్ లేడన్నా చెయ్యి రీపోయింది అసలు రాదు వాయించలేడు కాదు ఇది ఒక కైండ్ ఆఫ్ రాజకీయమా ఇదే సో ఇప్పుడు ఏంటంటే ఆయన పాడతలేడు ఇప్పుడు ఆయన మొత్తం ఫుల్ టైం అంతా రియల్ ఎస్టేట్ తర్వాత దాంట్లో ఉంటాడు రెండు వందల పైన సాంగ్స్ కంపోజ్ చేసిన జస్ట్ ఈ అంటే ఈ సిక్స్ సెవెన్ ఇయర్స్ లో అదే ఇట్లా ఇట్లాగే నాకు లైక్ మైండెడ్ ఎవరైతే ఇప్పుడు నన్ను అమ్ముతారో వాళ్ళకి అన్ని పాటలు కంపోజ్ చేసిన తర్వాత కిరాక్ హైదరాబాద్ అని ఒక గేమ్ జరుగుతుంది సారీ అంటే అది హ్యాండ్ రెజ్లింగ్ అయితే దానికి ఏంటంటే నేను ఆ కిరాక్ హైదరాబాద్ అనే టీంకి ముంబైలో తర్వాత ఢిల్లీలో జరిగినవి అక్కడ ఆ టీంకి నేను కంపోజ్ చేసిన సో దాన్ని నేను రేవంత్ పాడినము అయితే దానికి వర్క్ చేసిన కీబోర్డ్ ప్లేయర్ వాళ్ళు కూడా అంత దేవిశ్రీ ప్రసాద్ చేసిన వాళ్ళు సో దానికి ఆ గౌతమ్ రెడ్డి గారని అని మళ్ళీ జనార్దన్ రెడ్డి గారి అబ్బాయి ఆయన చెప్పింది నాకు ముందే నాకుతో ఇది మంచి హై క్వాలిటీ కావాలా నువ్వు ఎవరిని యూజ్ చేస్తావో నాకు తెలియదు ఎందుకంటే మనది అక్కడ మోగుతుంది సో అక్కడ వాళ్ళందరూ పెద్ద పెద్దలతో చేపిస్తారు అని చెప్పి సో నేను కూడా అట్లనే చేసిన చేస్తే అది ఆ వేరే టీమ్స్ కూడా మేము చూస్తుండే కదా అది ఆ గేమ్ షోని చూస్తున్నప్పుడు మన కిర్రాక్ హై దర్రబాది వచ్చినప్పుడు ఆ వాళ్ళు కూడా ఇట్లా అందరు వేరే టీం వాళ్ళు కూడా డాన్స్ చేస్తుండే సో అంత హిట్ అయింది ఆ పాట ఆ ఒక ఆరు టీంలు ఉంటే మనది కూడా అంత హిట్ అయింది ఆడ సో సో ఇట్లాంటివి ఎన్నో ఉన్నాయి ఇవి వదిలేసి మన మీద ఇట్లాంటి ప్రచారాలు చేయడము సో ఇట్లాంటివి ఇవన్నీ ఏంటంటే ఇక అందుకని అన్నిగా మనం ఏదైనా జరగని మనకు వచ్చేది ఎప్పుడైనా వస్తుంది అని చెప్పేసి అట్లా చేసుకుంటూ పోతుంట అండ్ ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత మీరు సాధించిన బిగ్గెస్ట్ అచీవ్మెంట్ అంటే లైఫ్ లో అబ్బా సూపర్ అచీవ్మెంట్ ఇది అనిపించిన సందర్భం ఎప్పుడు మీకు నా ఫస్ట్ సినిమాకే నేను ఎవరైతే ఒక ఆరాధ్య దేవుడు అంటే నేను అంటే నా గురువు అని భావించే బాలుగారితో నా ఫస్ట్ పాటకే నాకు అవార్డు రావడం బెస్ట్ ప్లేబ్యాక్ సింగర్ బెస్ట్ అప్కమింగ్ ప్లేబ్యాక్ సింగర్ అని నేను ఆయన చేతుల మీద తీసుకోవడం ఆయన ముందే పాడడం ఆ పాటని ఇంకా అది బిగ్గెస్ట్ ఎక్స్పీరియన్స్ తర్వాత ఆడియో రిలీజ్ కూడా ఈ చిత్రం ఆడియో రిలీజ్ అయినప్పుడు ఆ ఫస్ట్ క్యాసెట్లో ఫస్ట్ పాటనే నాది సో ఈ ఫస్ట్ పాట ఢిల్లీ నుంచి వెళ్ళేదాకా ఈ పాట పాడింది రవివర్మ అన్ని స్టేజ్ మీద రావాలనుటే ఇక నాకు ఏం గుర్తులేదు అప్పుడుగా అంటే మొత్తం అన్కాన్షియస్గా స్టేజ్ మీద పిలిచిన వారికే గుర్తుంది తప్ప నేను పోయినా ఆడ నిలబడిచిన నా గురించి ఏం చెప్పినప్పుడు ఏమీ తెలియదు ఇక మొత్తం అంతే అంత ఎగ్జైట్మెంట్కి గురైపోయింది ఎందుకంటే అసలు నెవర్ ఎక్స్పెక్టెడ్ కదా అంటే పాడాలని ఉండే కానీ అంత పెద్ద గిట్టే అంటే అట్లా ఫస్ట్ సాంగ్ నాదే ఉంటుందని లేకపోతే అట్లా వస్తుందని అట్లా సో ఇట్లాంటివి తర్వాత బాలుగారు నాకు ఫస్ట్ నేను కంపోజ్ చేసి దాంట్లో పాడడం ఇట్లా చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నాయి అంటే ఇంకా ప్రతిది అంటే ఇప్పుడు నన్ను బాగా ఇప్పుడు ఒక ఆయన ఏమన్నాడంటే ఆయన కోటి గారి దగ్గర ఒక పాట రికార్డ్ చేస్తున్నారు ఒక తెలుగుదేశం పాట అయితే అది అప్పటికే అది టాక్ బ్యాక్ బటన్ ఆన్లో ఉంది అయితే ఒక నిమిషం అమ్మా అని చెప్పారు కోటిగారు అన్న తర్వాత ఆయన వచ్చిండ్రు ఆయన యాక్టర్ ప్లస్ ఎమ్మెల్యే అనమాట అయితే ఆయన వచ్చి ఏమన్నారంటే ఎవరు పాడుతున్నది అన్నారు అంటే ఎందుకు సార్ ఏంటి అని అంటే నేను మంది సింగర్స్తో పాడించిన కానీ ఈ పిల్లోడు గొంతులో బాలుగారు లాగా లేదు కానీ ఏదో అట్రాక్షన్ ఉంది అని అన్నారు అయితే ఇప్పుడు అది కనుక రికార్డెడ్ ఉండింటే ఇప్పుడు వేరే వాళ్ళైతే ఏం చేస్తారంటే నాకు వేరే వాళ్ళకి డిఫరెన్స్ ఏంటంటే సార్ ఇందాక మీరు ఏదో చెప్పింది కదా సార్ కొద్దిగా మళ్ళీ చెప్పండి సార్ రికార్డ్ చేసుకుంటా అంటేనేమో ప్రూఫ్ ఉండాలి ఇప్పుడు అంతా ప్రూఫ్ కావాలి నాకు అదేంది ఇదేందంటే ఆ మత్స్యకి తీయనుకుంటా సో ఇప్పుడు ఆయన అట్లా అనేసరికి ఇప్పుడు ఎంత హ్యాపీ అనిపిస్తుంది చాలా మామూలు కాంప్లిమెంట్ బాలుగారు తర్వాత నేను ఎంతమందితో పాడిచ్చినా కానీ ఈ పిల్లోడు గొంతులో ఏదో ఉందంటే అయితే నేనే చెప్తాను మీరు చెప్పకండి నేను అప్పటికే వింటున్నాది ఎందుకంటే టాక్ బ్యాక్ బటన్ పొరపాటున ఆన్లో ఉంది సో నేను రాగానే మళ్ళీ చెప్పిన ఆయన చెప్పగానే చాలా చాలా థ్యాంక్స్ సార్ అని చెప్పిన సో ఇట్లాంటివన్నీ ఇంకా నేను వీలైనంత వరకు ఏం చేస్తా అంటే నేను ఆల్రెడీ శాడ్ అంటే నా చిన్నప్పుడే మదర్ చనిపోయింది అంటే నేను ఒక డిగ్రీ అయిపోయి ఎప్పుడైతే మళ్ళీ మదర్ దగ్గరికి అన్న దగ్గర నుంచి అయిపోయి పోదాం అనుకున్నానో మదర్ చనిపోయింది అయితే బాగా ఏడ్చేటోని కానీ మళ్ళీ అనిపించింది మదర్ నేనేం మంచిగా కావాలనుకున్నాయి కదా ఇట్లా ఏడ్చుకుంటే రోజులు ఉంటాం అని సో అట్లా వచ్చిన కదా సో అందుకని ఏంటంటే నేను వీలైనంతవరకు హ్యాపీ ఎవరైనా ఇప్పుడు మా ఇంట్లో కూడా మా ఇంట్లో మా ఇద్దరికి ఏదైనా అయితే కూడా నేనేం చెప్తాను అంటే అన్నీ వింటారు ఇప్పుడు ఏముంటావు మరి ఒకవేళ ఉండాలనుకుంటే ఉండొచ్చు లేదంటే నీ మనం అన్ని ఎన్నో నేను తెలుసు తీసుకొని వెళ్ళిపోవచ్చు కానీ ఇక్కడ వెళ్ళిపోవడం ఉండడం ఇవన్నీ కాదు క్రైటీరియా హ్యాపీగా ఉండాలి బీ హ్యాపీ ఆల్వేస్ వీలైతే ఒకరు నవ్వించు లేకపోతే సైలెంట్ ఉండదు కానీ అనవసరంగా హర్ట్ చేయొద్దు అనేది నా ఫీల్ కానీ మీరు ఎంత చేసినా ముఖ్యంగా లేడీస్ మనల్ని నమ్మరు లేదు మంచివాడిని నమ్మరు వీలంత వరకు చాలా తక్కువ మంది మంచివాడి మిగతా వాళ్ళందరూ దొంగలే నమ్ముతారు